ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభములు. క్రీస్తు ప్రేమ జల్లులు అను వాక్య ధ్యాన గడియకు స్వాగతం. సామాన్య కాలంలో పద్నాలుగవ ఆదివారం. ఆయన అచ్చట కొలది మంది వ్యాధిగ్రస్తులను తాకి స్వస్థపరచెను, కానీ మరి ఏ అద్భుతమును అచ్చట చేయజాలకపోయెను. మార్కు సువార్త ఆరో అధ్యాయం ఐదో వచనం. ఒకసారి ఒక సమర్థుడైన డాక్టర్ చిన్న వ్యాధితో తన దగ్గరకు వచ్చిన రోగిని బ్రతికించలేకపోయాడట. అందరూ చాలా ఆశ్చర్యపోయారు. గతంలో అంతకంటే పెద్ద పెద్ద జబ్బులతో వచ్చిన వాళ్ళను ఎందరినో ఆయన బాగు చేసి పంపాడు. మరి చిన్న వ్యాధితో వచ్చిన ఆ రోగి విషయంలో ఏం జరిగింది? ఎందుకు బాగు చేయలేకపోయాడు? ఎందుకు బ్రతికించలేకపోయాడు? ఎందుకంటే ఆ రోగి డాక్టర్తో సహకరించలేదు, డాక్టర్ ఇచ్చిన వైద్య సలహాలు పాటించలేదు. ఫలితంగా అతడు చనిపోయాడు. It is said, no man can be healed if he refuses to be healed. వైద్యానికి సహకరించిన ఏ రోగి స్వస్థుడు కాలేడండి. స్వస్థత అవసరం లేదు అనుకునే రోగికి ఎలా ఆరోగ్యం చేకూరుతుంది? సోదరులారా చూడండి, దేవుడు తన దోసిలి నిండా దీవెనలు పట్టుకుని మన ముందుకు వచ్చారనుకుందాం. కానీ మనం ఆ దీవెనలను అందుకోవడానికి మన ఒడి పట్టకపోతే లాభమేముంటుందండి? ఒకసారి పునీత అగస్టిన్ గారు ఏమన్నారో తెలుసా? God who created you without your cooperation will not save you without your consent. నీ సహకారం లేకుండా నిన్ను సృజించిన దేవుడు నీ సమ్మతి లేకుండా నిన్ను రక్షింపుడు అని అగస్టిన్ గారు అన్నాడు. నిన్ను సృష్టించడానికి దేవుణ్ణి సమ్మతి తీసుకోలేదు, కానీ నిన్ను రక్షించాలంటే నీ సహకారం తప్పకుండా కావాలండి. నీ విశ్వాసం అవసరం, నీ విధేయత అవసరం, నిన్ను నీవు ఆయన చిత్తానికి లోబరుచుకోవడం అవసరం. కానీ దురదృష్టవశాత్తు మనలో అనేకులు దేవునికి ఎదురు తిరుగుతున్నారండి, ఆయన్ని తిరస్కరిస్తున్నారు. ప్రభువు చెప్పిన సేవకుని కర్తవ్యం ప్రతిఫలం అనే ఉపమానంలో ఆ తిరుగుబాటుదారులైన ప్రజల వలె ఇతడు మమ్ము నేలుట మాకు ఇష్టము లేదు అని మనలో చాలామంది చెప్తున్నారండి. లూకాసువార్త పంతొమ్మిది అధ్యాయం పద్నాలుగు వచనం ప్రకారం దేవుణ్ణి తిరస్కరిస్తూ ఉన్నాం.
కైసరు తప్ప మాకు వేరొక రాజు లేడు అంటూ దేవుని రాచరికాన్ని, ఆయన పాలనను తిరస్కరిస్తూ ఉన్నాం. అందువలన మనం పొందాల్సిన దీవెనలు ఎన్నింటినో కోల్పోతూ ఉన్నామండి. ఆ రోజు నజరేతు నగరంలో జరిగింది కూడా అదే, సాక్షాత్తు అక్షరాల అదే. పన్నెండు సంవత్సరాల రక్తస్రావ రోగంతో బాధపడిన స్త్రీని స్వస్థపరిచి మరణించిన యాయిరు కుమార్తెను బ్రతికించిన యేసుస్వామి తన సొంత గ్రామమైన నజరేతుకు వచ్చారండి. విశ్రాంతి రోజున ప్రార్థనా మందిరానికి వెళ్ళి బోధ చేయ మొదలుపెట్టారు. కానీ ఏం జరిగింది? ఆ పట్టణ ప్రజలు యేసును తృణీకరించారు. ఇతడు వడ్రంగివాడు, మరియమ్మ కొడుకు అంటూ చులకన చేసి ఆయన్ని తిరస్కరించారు. ఇతడు మనకు తెలిసినవాడే, మన మధ్య జీవించిన వాడే, ఇతనిలో గొప్ప ఏంటి అంటూ ఆయన్ని తక్కువ చేశారు, చులకన చేశారు. అయితే సోదరులారా, ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, వాళ్ళు అలా తక్కువ చేయడము, హేళన చేయడం వలన ప్రభువుకు వచ్చిన నష్టం లేదండి. నష్టమంతా వాళ్ళకే. ఆకాశం మీద ఉమ్మేస్తే ఏమవుతుంది? అది ఆకాశానికి ఏమైనా అవమానమా, నష్టమా? కాదు. ఆ ఉమ్మి వేసిన వాళ్ళకే అది నష్టం. ఆ ఉమ్మి తిరిగి వాళ్ళ మీదే పడుతుంది. ఆ రోజు నజరేతులో జరిగింది కూడా అదే. ఆయన్ని తృణీకరించి తిరస్కరించిన నజరేతు ప్రజలు చాలా నష్టపోయారు. ఆయన నుండి ఏ మేలు పొందలేకపోయారు. సోదరులారా, ఈ ఉదంతంలో మనం ఒకవైపు ప్రభువును తిరస్కరించి నష్టపోయిన ప్రజలను చూస్తూ ఉన్నాం, మరోవైపు ఆ ప్రజల కోసం పరితపించిన ప్రభువును చూస్తూ ఉన్నాం. ఇరువురి గురించి ఈరోజు మనం కొంచెం ధ్యానం చేద్దాం. ముందుగా ప్రభువును తిరస్కరించిన నజరేతు వాసులను గురించి కొంచెం ధ్యానం చేద్దాం. సోదరులారా, లోకానుసారులైన వాళ్ళు లోకస్తులుగానే ఆలోచిస్తారు, లోకస్తులుగానే ప్రవర్తిస్తారు. నజరేతు వాసులు లోకానుసారులుగా ప్రవర్తించారండి. అందుకే వాళ్ళకి యేసులో ఒక వడ్రంగి వాడు మాత్రమే కనిపించాడు. దేవుని చేత పంపబడిన వాడు, అభిషిక్తుడు అయిన మెస్సయ్య వాళ్ళకు కనిపించలేదు. వాళ్ళు లోకానుసారులు కాబట్టి ఆయన కేవలం మరియమ్మ కొడుకుగానే వాళ్ళకు కనిపించాడు. పవిత్రాత్మ అభిషేకం వలన జన్మించిన దేవుని సుతుడుగా వాళ్ళకు కనపడలేదు. అందుకే ఇతడు మనకు తెలిసిన వాడే, మన మధ్య జీవించిన వాడే, ఇతనిలో గొప్ప ఏంటి అంటూ చులకన చేసి ఆయన్ని తిరస్కరించారు. ఆయన బోధను త్రోసిపుచ్చారు. ఫెమిలియారిటీ బ్రీడ్స్ కంటెంప్ట్ అని ఒక ఆంగ్ల సామెత. సాన్నిహిత్యం వలన చులకన భావం పెరుగుతుందట.
అందువలన వాళ్ళు యేసులో దేవుని సుతుణ్ణి, మెస్సయ్యని, తమ రక్షకుణ్ణి కనుగొనలేకపోయారు. అది నజరేతు వాసుల దౌర్భాగ్యం. ఆ కారణంగా వాళ్ళు ఎన్నో మేలులు కోల్పోయారండి. ఆయన వాళ్ళ మధ్య ఎక్కువ అద్భుతాలు, స్వస్థతలు చేయలేకపోయారు. ఆయన అచ్చట కొలది మంది వ్యాధిగ్రస్తులను తాకి స్వస్థపరచెను, కానీ మరి ఏ అద్భుతమును అచ్చట చేయజాలకపోయెను అంటూ సువార్తికుడైన మార్కు గారు విషాద వాక్యాన్ని వ్రాశారు. సోదరులారా, దేవుణ్ణి తిరస్కరించే వాళ్ళు చాలా నష్టపోతారండి. కానీ ఆయన్ని అంగీకరించిన వాళ్ళు, విశ్వసించిన వాళ్ళు మాత్రం తమ జీవితాల్లో అద్భుతాలు చూస్తారు. ఈ విషయాన్ని యోహాన్ గారు ఎంతో చక్కగా రాశాడండి. ఆయన తన వారి యొద్దకు వచ్చెను, కానీ తన వారే ఆయనను అంగీకరింపలేదు. ఆయనను అంగీకరించి విశ్వసించిన వారందరికీ ఆయన దేవుని బిడ్డలకు భాగ్యమును ఇచ్చెను. యోహాను సువార్త మొదటి అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలు. ఆయనను విశ్వసించు వాళ్ళు దేవుని బిడ్డలు, దైవరాజ్యానికి వారసులు, పరలోక వారసులు. సోదరులారా, మన సంగతి ఏంటి? ఆయన్ని అంగీకరించి మన జీవితాలను అద్భుతాలతో నింపుకుంటున్నామా, లేక తిరస్కరించి తిప్పలు పడుతూ ఉన్నామా? మన జీవితాలను పరిశీలించి చూసుకుందాం. మన విశ్వాసం మనల్ని రక్షిస్తుంది, మన తిరస్కారం మనల్ని నాశనం చేస్తుంది. చేసుకున్న వాళ్లకు చేసుకున్నంత ప్రతిఫలం అండి. ఒకానొక భిక్షగాడు భిక్షం అడుక్కోవడానికి రాజుగారి కోట దగ్గరికి వెళ్ళాడట. రాజుగారు అయితే ఎక్కువ భిక్షం వేస్తాడని ఆయన కోసం ఎదురు చూస్తూ రెండు రోజులు కోట ద్వారాల దగ్గర పడిగాపులు పడ్డాడట. మూడో రోజు రాజుగారు అక్కడికి వచ్చాడు. ఆ భిక్షగాడు గబగబా రాజు దగ్గరికి వెళ్ళి భిక్షమేయమని అడిగాడండి. అయితే వాడు బిత్తరపోయే సంఘటన జరిగింది. ఆ రాజే చేయి చాచి అతన్ని భిక్షం అడిగాడట. అప్పుడు ఆ భిక్షగాడు, రాజా, నీకు వేయడానికి నా దగ్గర ఏమీ లేదు అన్నాడట. కానీ ఆ రాజు అంటాడు, నీవు నాకేమైనా ఇస్తేనే నేను నీకు భిక్షం వేస్తాను అని. దానికి ఆ భిక్షగాడు గొణుక్కుంటూ తన సంచిలో ఉన్న బియ్యంలో నుండి నాలుగు గింజలు రాజుగారి చేతిలో వేశాడట. వాటిని తీసుకుని రాజు వెళ్ళిపోయాడు. ఈయన పరమ పిసినారిలా ఉన్నాడే, భిక్షగాడి దగ్గరే భిక్షం అడుక్కొని ఏమీ వేయకుండా వెళ్ళిపోతున్నాడు అని ఆ భిక్షగాడు రాజును చూసి అనుకున్నాడు. ఇక ఆ భిక్షగాడు రాజుగారిని తిట్టుకుంటూ తన ఇంటికి వెళ్ళాడు. తన ఇంటి దగ్గర చాలా సందడిగా ఉంది. ఆ ఇంటి గుమ్మం వద్ద ఒక బస్తా బియ్యం ఉంది. అది రాజుగారి పనే అయ్యుంటుంది అనుకుని వాడు ఆ బియ్యం మూటను విప్పినప్పుడు దాంట్లో ఒక బంగారు నాణెం కనపడిందట. అతడు ఆశగా బియ్యం అంతా వెతగ్గా ఇంకా మూడు నాణేలు దొరికాయట. అంటే మొత్తం ఆ బియ్యంలో నాలుగు నాణేలు ఉన్నాయి.
ఆ భిక్షగాడు అనుకుంటున్నాడు, అయ్యో నేను ఎక్కువ బియ్యం వేసినట్లయితే రాజుగారు ఎక్కువ బంగారు నాణేలు పంపేవాడే కదా అని వాపోయాడట. సోదరులారా, ఈ కథ నుండి మనం రెండు నీతులు నేర్చుకుంటాం. ఒకటి, మనం ఇతరులకు ఏం చేస్తే మనకు అదే జరుగుతుంది. మనం ఇతరులకు మంచి చేస్తే మనకు మంచి జరుగుద్ది, చెడు చేస్తే చెడు జరుగుద్ది. మనం ఏ విత్తనం నాటితే అదే పంటను కోస్తామండి, సందేహం లేదు. అందుకే పరులకు మీరు వసుగుడు మీకును వసుగబడును, కుదించి అదిమి పొర్లిపో నిండు కొలమానతో వసుగబడును, మీరే కొలతతో కొలుతురు ఆ కొలతతోనే మీకును కొలబడునని ప్రభు అన్నారు. లూకా సువార్త ఆరో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనం. నాలుగు గింజలే వేసిన ఆ భిక్షగాడు నాలుగు బంగారు నాణేలే పొందాడు. తర్వాత వాడు వాపోయాడు, కానీ ఏం ప్రయోజనం అండి? చేతులు కాలేక ఆకులు పట్టుకుంటే లాభం లేదు కదా. ఇక రెండో నీతి ఏంటంటే, చేయి జారిన అవకాశం తిరిగి రాదండి. నేలపాలైన పాలను తిరిగి పాత్రలో పోయలేం. అదృష్టం ఒకసారి ఇంటి తలుపులు తడుతుంది అని అంటారు. ఆ రోజు అదృష్టం యేసుక్రీస్తు రూపంలో వచ్చి నజరేతు పురవాసుల తలుపులు తట్టింది. కానీ వాళ్ళు తమ హృదయ ద్వారాలను గట్టిగా మూసుకుని కూర్చున్నారు. ఫలితంగా ఎటువంటి దీవెన పొందలేకపోయారు. వాళ్ళు తమ హృదయాలు తెరిచి ప్రభువుకు ఆహ్వానం పలికినట్లయితే ఆ రోజు నజరేతులో ఏనాడు కని విని ఎరుగని సంబరం జరిగుండేదండి. కానీ అలా జరగలేదు. మన సంగతి ఏంటి? మనం ఎలా ప్రవర్తిస్తూ ఉన్నాం? మనం ఎటువంటి పండ్లను కాస్తూ ఉన్నాం? మనం కాచే ఫలాన్ని బట్టే ఎటువంటి వాళ్ళమో గుర్తించబడతాం. దాన్ని బట్టే ప్రతిఫలాన్ని కోసుకుంటాం. దేవుని నుండి వచ్చే దీవెనలను పొందుతాం. మనం ప్రభువును హృదయాలు తెరిచి ఆహ్వానిస్తే మన హృదయంలో సంబరాలేనండి, పండుగేనండి. ఆ భిక్షగాన్ని చూడండి, వాడు చిన్న బుద్ధి ప్రదర్శించాడు. నాలుగు బియ్యపు గింజలు ఇచ్చాడు. రాజుగారు దొడ్డ బుద్ధి ప్రదర్శించాడు, బంగారు గింజలు ఇచ్చాడు. పండును బట్టి చెట్టును గుర్తించవచ్చండి. ఇక ఆ రోజు నజరేతులో జరిగిన ఆ ఉదంతు నుండి మనం నేర్చుకోవాల్సిన పరలోక మర్మం ఒకటి ఉందండి. మన ఆలయాల్లో కూడి ఉన్న సంఘస్థులలో లోతైన విశ్వాసం లేకపోతే ఎంత గొప్ప ప్రసంగి, ఎంత గొప్ప దైవజనుడు వాక్యం బోధించినా, దైవరాజ్య పరిచర్య చేసినా అది చెవిటివాని ముందు శంఖం ఊదినట్లే అవుతుంది. కూడి వచ్చిన సంఘం హృదయం మూసుకుని ఉంటే దేవుని వాక్యాలు ఆ హృదయాల్లోకి చొరబడవు, అవి ఫలించు.
ప్రభు చెప్పినట్లు ఆ విలువైన వాక్యాలు పందుల ముందు చల్లిన ముత్యాల్లా అవుతాయండి. ముత్యాల విలువ తెలియని పందులు వాటిని కాళ్ళతో తొక్కుతాయి, ముత్యాలు చల్లిన వాడిని చీల్చివేస్తాయి. ఆ రోజు నజరేతులో జరిగింది అదే కదా. కాబట్టి ఆలయానికి వెళ్ళినప్పుడు మనం ఎట్లా ఉంటున్నాము ఆత్మపరిశీలన చేసుకోవాలి. హృదయ ద్వారాలను విప్పి ప్రభువును మన జీవితాల్లోనికి ఆహ్వానిస్తూ ఉన్నామా? మన సంఘ కాపరి చేస్తున్న బోధలను, ఆయన వినిపిస్తున్న వాక్యాలను విశ్వాసంతో స్వీకరిస్తూ ఉన్నామా? ఆత్మ పరీక్ష చేసుకుందాం. సోదరులారా, మనలో ఆ సమర్పణ లేకపోతే, దేవుని వాక్యాన్ని స్వీకరించే విశ్వాసం మనలో లోపిస్తే ఏమవుతుందో తెలుసా? వాక్యమనే ఆ విత్తనాలు చాలినంత మన్ను లేని రాతి నేల మీదనో ముండ్ల పొదల్లోనో పడినట్లు నిష్ఫలమవుతాయి. దీన్ని గమనించి మనం నడుచుకోవాలి. మరో విషయం ఏంటంటే, ఘర్షణ వాతావరణంలో శాంతి కుదరదండి. మనసులో ద్వేషము, అసూయ పెట్టుకుని దేవాలయంలో సమావేశమైనా అక్కడ సఖ్యత రాదు, సమాధానం పొసగదు, దేవుని సాన్నిధ్యం అక్కడ నిండదండి. ప్రభు మీద ప్రేమతో, పొరుగువారి మీద అనురాగంతో కూడి వచ్చినప్పుడే మన మధ్య దైవరాజ్యం వెలుస్తుంది. నజరేతు పురవాసుల్లో యేసు పట్ల అసూయ, ద్వేషం ఉండడం వలన ఆయన చెప్పిన ఆదరణ వాక్యాలు కూడా వాళ్ళు అంగీకరించలేకపోయారు. సోదరులారా, ఒకసారి మన హృదయాల్ని పరిశీలించుకుందాం. ఇక చివరిగా నజరేతు ప్రజల కోసం పరితపించిన ప్రభువుని గురించి మనం కొంచెం ధ్యానం చేద్దాం. ఈ అంశం దైవజనులను గురించిన ఒక సత్యాన్ని మనకు నేర్పుతుందండి. మన దైవజనులు క్రీస్తు ప్రతినిధులు, క్రీస్తు ప్రభు సాక్షులు. కాబట్టి దైవజనుల జీవితం క్రీస్తు జీవితం వలె శ్రమలతో నిండి ఉంటుందండి. అందుకే తన సిలువనెత్తుకుని నన్ను అనుసరింపిన వాడు నాకు యోగ్యుడు కాడు అని ప్రభు అన్నారు. దైవజనులు క్రీస్తు వలె శ్రమల మార్గంలో నడవాల్సి ఉంటుంది, శ్రమల పాత్రను త్రాగాల్సి ఉంటుంది. అందుకు వాళ్ళు సంసిద్ధులు కావాలి. నజరేతు వాసులు యేసును తృణీకరించి తిరస్కరించినట్లే ఈ లోకం దైవజనులను తృణీకరిస్తుంది, హింసిస్తుంది. అయినా లోకం హితం కోసం దైవజనులు ప్రయాసపడాలండి. తనను చంపుతున్న వాళ్ళ యొక్క రక్షణ కోసం ప్రభు తన ప్రాణాలు బలిగా అర్పించారు, గుర్తుంచుకోవాలి.
మానవ జీవితం దైవ ప్రసాదం అయితే దైవజనుని జీవిత అంతస్తు ఒక ప్రత్యేకమైన దేవుని పిలుపండి, దేవుని ఎన్నిక. దైవజనుని జీవితం దేవుని చిత్తానుసారం సాగే యాత్ర, పరలోక ప్రయాణం. కాబట్టి దైవజనుని జీవిత యాత్ర ఎప్పుడూ దైవ లక్షణాలు నింపుకొని పరలోకం వైపు సాగిపోవాలి. ఈ లోకం తన పట్ల ఎలా ప్రవర్తించినా తాను మాత్రం దేవుని వైపుకే సాగాలి, దేవునితోనే నడవాలి, దేవుని చిత్తాన్నే జరిగించాలి. దైవజనులు ఒకటి గుర్తుంచుకోవాలండి, ప్రజల అంగీకారం కానీ వాళ్ళ తిరస్కారం కానీ అతని స్థితిని నిర్ధారించదు. అతడు దైవజనుడు అయింది దేవుని ఏర్పాటు వలన, ఆత్మ అభిషేకం వలన, అంతేగాని ప్రజల అంగీకారం వలన కాదండి. కాబట్టి దైవజనులు ప్రజల మెప్పు కోసం జీవించకూడదు, లేదా వాళ్ళ పొగడ్తల కోసం బోధించకూడదు. కానీ విషాదం ఏంటంటే ఇవాళ మనం ఇందుకు విరుద్ధంగా జీవిస్తున్న దైవజనులను ఎంతోమందిని చూస్తూ ఉన్నాం. వాళ్ళు ప్రజల్ని సంతృప్తిపరచడానికి దేవుని వాక్యంతో వాళ్ళు వ్యాపారం చేస్తున్నారు. They are compromising with the word of God, with the message of God to please some people. It is very tragic. అటువంటి వాళ్ళు ఒకసారి తమ దైవ పిలుపును జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడు అప్పగించిన పనిని గుర్తు చేసుకోవాలి. దేవుడు యెహెజ్కేలు ప్రవక్తతో అంటున్నారు, ఆ తిరుగుబాటుదారులు నీ మాట వినినను వినకున్నను తమ నడుమ ఒక ప్రవక్త ఉన్నాడని అయినా గ్రహింతురు. యెహెజ్కేలు గ్రంథం రెండో అధ్యాయం ఐదో వచనం. ఆ మాటల భావం ఏంటంటే, ప్రజల ప్రశంసల కోసం కాకుండా దేవుని చిత్తం నెరవేర్చడానికి దైవజనులు ప్రయాసపడాలి. అప్పుడే ప్రజలు ఆ దైవజనునిలో ప్రవక్తను చూస్తారు, క్రీస్తును చూస్తారు. రెండోది ఏంటంటే, తానెప్పుడు ఒంటరిని కాదని దైవజనుడు గ్రహించాలి. అతని జీవితంలో ఎన్ని శ్రమలు తిరస్కారాలు వచ్చినా అన్నిటి మధ్య ప్రభు తనకు తోడుగా ఉన్నాడని అతడు గుర్తుంచుకోవాలి. పౌలు మహాశయుడికి ఎన్నో శ్రమలు వచ్చాయండి. అయినా అతడు నిరాశపడలేదు, నిస్సహాయుడిగా డీలా పడలేదు. కారణం, ప్రభు తనకు ఎప్పుడు తోడుగా ఉన్నాడని అతడు గ్రహించాడు. స్వయంగా పౌలు గారే ఒకసారి చెప్పుకున్నాడు, నేను చూచిన అద్భుత విశేషములను గూర్చి నేను గర్వంతో ఉబ్బిపోకుండా నా శరీరంలో ఒక ముళ్ళు గుచ్చబడింది, దాన్ని తొలగించమని నేను ప్రభువును మూడు మార్లు మనవి చేసి తిని. అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నది అని ఆయన నాతో చెప్పెను అని కొరింథీయులకు రాసిన రెండో లేఖ పన్నెండో అధ్యాయం ఏడు నుండి తొమ్మిది వచనాలు. తనలోని ముళ్ళును తొలగించమని పౌలు గారు వేడుకున్న ప్రభు దాన్ని తీసివేయలేదట. ఎందుకు? ఎందుకంటే తన కృప అతనికి తోడుగా ఉంది, తన బలము అతన్ని శక్తిమంతుడిని చేస్తూ ఉంది అని. అంటే సోదరులారా, ఒక దైవజనుడి జీవితంలో శ్రమలు అవమానాలు వచ్చి అతన్ని బాధిస్తూ ఉంటే అతడు దుఃఖించాల్సిన పని లేదండి. ఎందుకంటే ప్రభు అతనికి సదా తోడుగా ఉన్నారు. ఆయన కృప, ఆయన సాన్నిధ్యము ఆ దైవ జనుణ్ణి నిత్యం ఆవరించి ఉంటుంది, అతన్ని బలపరుస్తుంది, అతనికి విజయాన్ని ఇస్తుంది. అది దైవజనుడికి ఉన్న భరోసా, ప్రభు వాగ్దానం. కాబట్టి దైవజనులు ప్రభు మీద ఆనుకుని జీవించటం అలవర్చుకోవాలి. విజయంలో పొంగిపోవడం, ఓటంలో కృంగిపోవడం తగదండి. ప్రభు శిష్యులను సువార్త ప్రచారం కోసం పంపిస్తూ ఏమన్నారు గుర్తుందా? మీరు పొండు, ఇదిగో తోడేళ్ల మధ్యకు గొర్రె పిల్లల వలె మిమ్ము పంపుచున్నాను అని. లూకాసువార్త పదో అధ్యాయం మూడో వచనం. అంటే ప్రజలు దైవజనులను, తన శిష్యులను తిరస్కరిస్తారని ప్రభు ముందే హెచ్చరిస్తూ ఉన్నారు. అంతేకాదండి, లోకము మిమ్ము ద్వేషించినచో మీకంటే ముందు అది నన్ను ద్వేషించినదని తెలుసుకొనుడు అని కూడా అన్నారు. అట్లా అంటూ మరో మాట ప్రభు అంటున్నారు, లోకము నన్ను హింసించిన ఎడల అది మిమ్మును హింసించును అని. యోహాను సువార్త పదిహేనో అధ్యాయం పద్దెనిమిదో వచనం ఇరవై వచనం. కాబట్టి దైవజనులు ఎప్పుడూ శ్రమలకు హింసలకు సిద్ధపడి ఉండాలి. వాటి గురించి అసలు భయపడిన అవసరం లేదండి. లోకం తమను ద్వేషించినా, తిరస్కరించినా, హింసించినా ప్రజల మేలు కోసం ప్రయాసపడే దైవజనులను మనము ఎప్పుడూ ప్రేమిస్తూ ఉండాలి, వాళ్ళకు అండగా ఉండాలి. అటువంటి దైవజనుల కోసం మనం నిత్యం ప్రార్థన చేయాలి. మెస్సియాను తిరస్కరించే నజరేతు వాసులు మేలులు కోల్పోయినట్లే దైవజనులను ఆదరించిన వాళ్ళు ఆశీర్వాదాలు కోల్పోతారండి. కాబట్టి మనం జ్ఞాపకం ఉంచుకుని దైవజనులను ఆదరిద్దాం. దైవజనులను ఆదరించే వాళ్ళు బహుగా దీవించబడతారు.
ప్రవక్తను ప్రవక్తగా గుర్తించి స్వీకరించువాడు ప్రవక్త బహుమానమును పొందును అంటూ ప్రభు చెప్పిన మాటలు మనం మర్చిపోకూడదు. మత్తయి సువార్త పదో అధ్యాయం నలభై ఒకటో వచనం. దైవజనులను ఆదరిద్దాం. సారిఫాతు విధవరాలు ఏలియా ప్రవక్తకు ఒక్క పూట రొట్టె పెట్టి తాను తన కొడుకు మూడున్నర సంవత్సరాలు కడుపు నిండా రొట్టె తిన్నారండి. గుర్తుంచుకుందాం. ఒక అన్యురాలు చేసిన మంచి కార్యం మనం చేయలేమా? చిన్న ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. ప్రియమైన ప్రభు, మీ వాక్యాన్ని ధ్యానం చేయడానికి ఈరోజు మీరు మాకిచ్చిన ఈ సమయానికే మీకు స్తోత్రాలు. ప్రభు, వాక్కు శరీరధారి అయి తన వారి యొద్దకు వచ్చెను, కానీ తన వారే ఆయనను అంగీకరించలేదు. ఆయనను అంగీకరించి విశ్వసించిన వారందరికీ ఆయన దేవుని బిడ్డలకు భాగ్యమును ఇచ్చెను అని పరిశుద్ధ గ్రంథం సెలవిచ్చింది. ప్రభు, మీ వాక్యాన్ని విశ్వసించడానికి మిమ్మల్ని మా హృదయలో హృదయాల్లోనికి స్వీకరించి దేవుని బిడ్డలుగా రూపొందడానికి కావలసిన కృపను మాకు దయచేయండి. మా మధ్య ఉన్న దైవజనులను ఆదరించి వాళ్లను గౌరవించటానికి మాకు జ్ఞానమును వివేకమును అనుగ్రహించండి. ఆమెన్. ప్రభు కృప సదా మనకు తోడయుండునుగాక. ఆమెన్. పితా, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమెన్.